మిత్రులారా, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటివరకు పద్దెనిమిది నెలలు గడిచిన ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. నిరుద్యోగ జేఏసీ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తుంటే వాళ్ళందరినీ కూడా వందల మందిని అరెస్టులు చేసి నిర్బంధించి ఆ ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా అరెస్టులతోన ఉద్యమాన్ని అణిచివేయడం వల్ల నిరుద్యోగ సమస్య మీద పోరాటం ఆగదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వెంటనే రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆసిఫాబాద్ ఏరియాలో అడవి ప్రాంతాల్లో జీవో నంబర్ ఫార్టీ నైన్ పేరుతో ఏడు లక్షల ఎకరాల భూమినంతా కూడా టైగర్ ప్రాజెక్ట్ పేరుతో కార్పొరేట్ సంస్థలకంతా కూడా కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. వాటిని విరస ఉపసంహరించుకోవాలా. కేంద్ర ప్రభుత్వం యొక్క సానుకూలమైనటువంటి వైఖరితో ఇక్కడ కూడా ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు. వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి ఆ ప్రాంతంలో దాదాపు నాలుగైదు లక్షల మంది ఆదివాసీలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాలు, వాళ్ళందరినీ కూడా అక్కడ ఖాళీ చేయించేటటువంటి కార్యాచరణ ఉందని ఆందోళన పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఫార్టీ నైన్ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్స్ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. వీటి మీద ఆందోళనలు జరుగుతున్నాయి. విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. అయినా ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదు. దానివల్ల వాటిల్లో చేరినటువంటి విద్యార్థులకు ఆటంకంగా మారింది. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలా. అట్లాగే ఎస్సీ ఎస్టీ పిల్లలంతా కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళది రెండు సంవత్సరాల నుంచి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అవి విడుదల చేయడం లేదు. అక్కడ ఆ విద్యార్థుల్ని అక్కడ నుంచి కా నిలిపివేసేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆ కుటుంబాల సభ్యులంతా కూడా ఆందోళన పడుతున్నారు. వెంటనే నూట యాభై నాలుగు కోట్లు అది, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. బస్ బసవతారకం నగర్లో దాదాపు ఐదు ఎకరాల భూమిలో నాలుగైదు సం నాలుగై నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ పేదల నివాసం ఉంటుంటే ఆ భూమిని అంతా కూడా ఖాళీ చేయించడానికి పోయి దాదాపు వందల మంది పోయి వాటిని అన్నింటినీ కూల్చేసే కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నేను అధికారంలోకి వస్తే ఇక్కడ మొట్టమొదట మీకే ఇండ్లు కట్టిస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వచ్చాడు. కానీ ఇప్పుడు మాత్రం వాటిని కూల్చేసేటటువంటి జరుగుతుంటే స్పందించడం లేదు. కాంగ్రెస్ పెద్దలు, బీఆర్ఎస్ పెద్దలు, BJP పెద్దలంతా కూడా దీంట్లో ఉన్నారు అనేటటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ ఒక ఎకరా వంద కోట్ల రూపాయల పైగా ఉన్నటువంటి ప్రాంతం, ఆ పేరుతో పేదలను ఖాళీ చేసేటటువంటి ప్రభుత్వ భూమి అది. కానీ ఇప్పుడు ప్రైవేట్ అనే పేరుతో తప్పుడు పత్రాలు సృష్టించి ఖాళీ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. అక్కడ ఉండేటటువంటి పేదలకే ఇండ్లు నిర్మాణం చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కల్తీ కళ్ళు మొత్తం నగరంలో చాలా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంతా కూడా కాంట్రాక్టర్లతో లాలూచిపడి ఇక ఇది కొనసాగుతుంది. దాదాపు యాభై అరవై మంది తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యారు. ఏడు మంది చనిపోయారు. పదకొండు మంది డయాలసిస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా డ్రగ్స్ ను అణిచేస్తాను, ఉక్కుపాదంతో అణిచేస్తానని చెప్పి ముఖ్యమంత్రి రోజు మాట్లాడేవాడు. కానీ కల్తీ కళ్ళు చా తాగడం వల్ల ప్రజలు చనిపోతుంటే దీని గురించి మాట్లాడడం లేదు ముఖ్యమంత్రి. దాన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం లేదు. నామమాత్రంగా సిఐ ఎక్సైజ్ సిఐ మీద కొంత చర్యలు తీసుకోవడం తప్ప ఇది జరగలేదు. అందుకని ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కల్తీ కళ్ళను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ వ్యవహారాలు ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరించేటటువంటి వైఖరి కొనసాగుతుంది. వాటిని ఉపసంహరించుకొని ఇచ్చిన హామీలను అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలా. రేపు పద్నాలుగు నుంచి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ చిన్న చిన్న కారణాలతో చిన్న ఇల్లుండి ట్యాక్స్ కడుతున్నారనే పేరుతో ఇండ్లకు అనర్హులు అనే పేరుతో వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు అనేటటువంటి తెలుస్తుంది. అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నిటి మీద ప్రభుత్వం సరైనటువంటి పద్ధతుల్లో స్పందించి పరిష్కరించకపోతే CPIM పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు పూనుకుంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. అందరికీ.
రావు గారు మీరు చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న సమస్య ఉందని అధికారులు చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్కీమ్స్ కానీ వాళ్ళ పాలసీలను అమలు చేస్తే ఉదాహరణకు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని అంశాలు వాళ్ళు దీన్ని అమలు చేయకుండా డబ్బులు కట్ చేస్తున్నారు, ఫండ్స్ ఇవ్వడం లేదు. ఆ ఫండ్స్ ఇవ్వకపోవడం వల్ల మీకు ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంది.
అవే జనానికి చెప్పొచ్చుగా, మీకు చెప్పడం ఎందుకు? మనం అడగకుండా ఉండేదానికి మనకు చెప్పడం. కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా ప్రజా వ్యతిరేకంగా విధానాలను అమలు జరపమని మా మీద ఒత్తిడి చేస్తుంది. మీరు స్మార్ట్ మీటర్లు పెట్టకపోతే మీకు గ్రాంట్స్ కట్ చేస్తాం, మీరు నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయకపోతే మీకు కొన్ని స్కీమ్స్ రద్దు చేస్తాం, అలాగే మీరు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచకపోతే అర్బన్ గ్రాంట్స్లో మీకు కోత పెడతాం, లేదు మీరు ఈ నాలుగు సంస్కరణలను అమలు జరిపితే మీకు ఒక పాయింట్ ఐదు శాతం అప్పు చేసుకునేదానికి అవకాశం ఇస్తాం అని ఈ రకంగా షరతులు పెడుతుంది. ఈ షరతులను ప్రభుత్వం వ్యతిరేకించాలి కదా బహిరంగంగా. అంతా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం వ్యతిరేకించాలి. వ్యతిరేకించిన తర్వాత శాసనసభలో చర్చించవచ్చు ఏం చేయాలని చెప్పేసి. ఆ శాసనసభలో BJP వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ వీటన్నిటిని మనం డబ్బు తీసుకోవద్దు, దీన్ని ఎదిరిద్దాం, పోరాడదాం అంటే పోరాటానికి కూడా సిద్ధం కావచ్చు. వాటన్నిటిని ప్రజల ముందు పెట్టాలి కదా. ప్రజల ముందు పెట్టడానికి కూడా సాహసం చేయకపోవడం న్యాయం కాదు. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చేస్తున్నారు. అలాగే మెమరాండాలు కూడా ఇస్తున్నారు. చాలా మంది ప్రభుత్వాలు వెళ్ళి ఇవన్నీ మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఫైనాన్స్ కమిషన్కి మెమరాండం ఇస్తున్నారు, వీటన్నిటికీ ఇస్తున్నారు. కాబట్టి ఆ రకమైన పని అన్నా చేయాలి కదా ఈ ప్రభుత్వం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలనేది CPIM పార్టీ ముందు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లు తీసుకొచ్చి కేంద్రానికి పంపిస్తే కేంద్రం స్పందించడం లేదు. రాష్ట్రపతి ఆమోదించి పంపించేటటువంటి చర్యలకు పూనుకోలేదు. దానివల్ల ఇక్కడ తీవ్రమైనటువంటి ఆందోళన బలహీన వర్గాల్లో, పార్టీల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం ఆ రకంగా నిర్లక్ష్యంగా సామాజిక న్యాయానికి, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే మొత్తం కాంగ్రెస్ కానీ ఇతర ప్రతిపక్షాలు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా CPIM మేము చెప్తూనే వస్తున్నాం. ఆ రకంగా నిర్లక్ష్యం కొనసాగుతుంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్స్ ని అమలు చేస్తామని చెప్పారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్స్ అమలు చేస్తూ ఎన్నికలకు స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించాలని చెప్పేటటువంటిది మేము కోరుతున్నాం. ఆ రకంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు చేస్తూ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో CPIM ఒంటరిగా పోటీ చేస్తుందా, ఎవరితోనైనా కలిసి పోటీ చేసే అవకాశం
స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము అనేక ప్రజా సమస్యల మీద అంతా కూడా నిరంతరం ఆందోళన పోరాటాలు చేస్తున్నాం. ఇళ్ల స్థలాలు, మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజు, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు, తర్వాత సంక్షేమ పథకాల అమలు, వీటన్నిటికి సంబంధించి అట్లాగే ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అనేక అంశాల మీద ఉద్యమాలు కొనసాగిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వ్యవసాయ కూలీలు, రైతులు, కార్మికుల సమస్యల మీద కూడా ఆందోళనలు చేస్తున్నాం. ఆ సమస్యల్లో భాగంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా CPIM పార్టీ పోటీ చేస్తుంది. CPIM పార్టీ ప్రస్తుతానికి మాకు బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మేము పోటీ చేయగలిగినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పోటీకి సన్నద్ధం అవుతున్నాం. ఆ రకంగా స్వతంత్రంగా ముందు సన్నద్ధం అవుతున్నాం. ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ ఇవన్నీ వస్తే అప్పుడు ఏ విషయాలు ఎట్లా అనేటటువంటి విషయాలు చర్చిస్తాం.
ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పట్ల గవర్నమెంట్ కొంత వివక్ష చూపుతుంది. వాళ్ళని కార్పొరేషన్ పరిధిలోకి తీసుకుంటున్నానికి హామీ ఇచ్చి ఇంతవరకు చేయలేదు. మరోవైపేమో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది ఒక ప్రక్రియ కొనసాగుతుంది. దీని మీద మీరు ఎట్లా?
ఈ విషయంలో గత ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ పదవుల్లో ఉండేటటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి వాళ్ళు ఆ రకంగా కొంతమందిని చేశారు, మిగతా కొన్ని రంగాల్లో జరగలేదు. ఇప్పుడు కాంట్రాక్ట్ పనిచేస్తున్నటువంటి ముప్పై నలభై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనేటటువంటిది మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే హామీ ఇచ్చి వాళ్ళని కూడా చెప్పి ఇప్పుడు అమలు చేయకుండా చూసేటటువంటి వైఖరి సరైంది కాదు. వాటిని అర్హులైనటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలనేది మేము కోరుతున్నాం.
This is the Kerala uh, the, the go to three, two, three state. What is your strategy, uh, strategy of that?
Poor, poor free state.
Uh, you see, uh, with regard to the state of Kerala, the most uh, uh, backward, uh, the number is, uh, after the new government came to power, uh, we took a decision to eradicate extreme poverty in the state. So, in order to uh, eradicate that extreme poverty, the state government made a survey. We identified the uh, families who are uh, poor and uh, under extreme poverty. So, that families have been identified. Then a scheme has been formulated, how to promote them to the general category or how to provide them assistances. So in Kerala, you know, uh, we have this uh, housing now. Almost ninety-six percent of the total population have their own houses and uh, house site in the state. So not that much difficulty. And social security network is there for the poorer section. So twenty-five percent of the total population is covered by the social security network. Then uh, very limited number. So sixty-six thousand means only sixty to seventy families in a village. That is the. So special schemes have been uh, planned by the government to ensure proper income for them. That is the process. So income must be ensured. Uh, so of course in Kerala we are, if they are ready to need some employment, naturally, not institutional employment, but uh, uh, through the help of the cooperative societies, et cetera, some employment can be provided. Then the animal husbandry, animal husbandry, thereby they will get a secured income. So the amount for that uh, animal husbandry scheme has been provided by the government. So uh, with the help of the uh, local bodies and the state government and the different various departments of the government, a specific program have been prepared. So now district-wise announcements are going on. Kottayam is the first district. Now announce, we're going to announce it is the eradicated extreme poverty. So step by step, in each village, the local bodies will take the initiative, government will support them. Thereby, we will be in a position to eradicate poverty. By November first, hundred percent will be come out of the extreme poverty. Scheme is there, program is there, and families have been identified.
ఈ పార్టీ చెప్తున్న ఆర్థిక అసమానతలు జరుగుతున్నాయి, కొద్దిమంది సంపదలు పోగొట్టుకున్నారనే మాట BJP సెంట్రల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ కూడా మాట్లాడారు. అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజంగా BJP ఈ స్టాండ్ మీదకి వచ్చింది అనుకోవాలా, లేకపోతే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ అనుకోవాలా?
వాళ్ళకి అంతర్గత తగాదాలు ఉన్నాయో లేదో మనకు తెలియదు. దారిద్ర్యం మాత్రం ఎక్కువ ఉంది. నేను నితిన్ గడ్కరీ దారిద్ర్యం ఉందని మీకు చెప్తే బాగుండదు, మోడీ గారికి చెప్తే బాగుంటుంది. ఆ మోడీ గారికి మాత్రం <laughs> చెప్పడు. కాబట్టి BJP ఆర్ఎస్ఎస్ ఎప్పుడు దానికి ఎప్పుడు ఒక నాలుగు ఉండదు, రెండు నాలుగులు ఉంటాయి. ఒకరు అనుకూలంగా మాట్లాడతారు, ఒకరు ప్రతికూలంగా మాట్లాడతారు. అమ్మో వాళ్ళు చాలా నిజాయితీ ఉంది, పోట్లాడుకుంటున్నారు, మనకు ఒక ఇంప్రెషన్ ఇచ్చేది అంటారు. ప్రజలు మోసగించేదానికి అది ఒక స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీలో ఎక్స్పర్ట్లు గడ్కరీ, మోడీ గారు.
CPM పార్టీగా కాంగ్రెస్ ఇచ్చిన హామీల పైన ప్రజా సంఘాల వరకు పోరాటం చేసింది. అంటే నిరుద్యోగ అట్లా కాకుండా పార్టీగా ప్రత్యేక కార్యక్రమాలు ఏమైనా పార్టీ అంటే ఉద్యమ కార్యాచరణ ఎట్లా చేస్తా ఉంటున్నారు?
తప్పకుండా చేస్తాం. ఇప్పుడే నిరు నిరుద్యోగ సమస్యకు మద్దతుగా CPM పాల్గొంటుంది. అట్లాగే ఇప్పుడు ఇండ్ల స్థలాల సమస్య మీద ఇప్పటికే పోరాటం చేస్తున్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో వాటికి సంబంధించిన వాటిలో కూడా మేము ఆందోళన చేస్తూనే ఉన్నాం. తర్వాత మార్చి, ఏప్రిల్ రెండు నెలలంతా స్థానిక సమస్యల మీద, ప్రజా సమస్యల మీద ప్రభుత్వంతో అనేక రూపాల్లో ఆందోళన పోరాటాలు కొనసాగుతున్నాయి తెలంగాణలో. ఇప్పుడు రాష్ట్ర కమిటీ కూడా జరగబోతుంది. భవిష్యత్తులో కూడా పూర్తిగా ఈ స్థానిక సమస్యలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల అమలు, పెన్షన్స్ తదితర అనేక అంశాల మీద అంతా కూడా భవిష్యత్ పోరాటం ఉంటుంది. ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడిచిపోయింది, చాలా సమయం అయింది, వాగ్దానాలు సరిగా అమలు జరగడం లేదు. వాటిని అమలు చేయకుంటే CPM పార్టీ చూస్తూ ఊరుకుండదు. తప్పకుండా వాటి అమలు కోసం, అట్లాగే ప్రజల యొక్క హక్కుల కోసం ఉద్యమాన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకొస్తాం. హాజరైనటువంటి పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. భోజనాలు ఉన్నాయి, దయచేసి అందరు భోజనాలు చేసి వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.